వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పద్నాలుగవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మంగళగిరి నియోజకవర్గంలో పార్టీ శ్రేణులు ఘనంగా జరుపుకున్నాయి. ఆటోనగర్లోని ఎమ్మెల్యే ఆర్కే కార్యాలయం వద్ద పార్టీ జెండాను ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు ఆవిష్కరించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్.
ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త మురుగుడు లావణ్య, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల, పార్టీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం కేకును సమన్వయకర్త లావణ్య కట్ చేసి వైఎస్ఆర్సీపీ ఆవిర్భావ దినోత్సవ సంతోషాన్ని వ్యక్తం చేశారు. తదుపరి మంగళగిరి బస్టాండ్ సెంటర్లో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి ప్రజాప్రతినిధులు, నేతలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదల్ని అటు ఆర్థికంగా, సామాజికంగా, చివరికి రాజ్యాధికారం వైపు కూడా అడుగులు వేసేటటువంటి కార్యక్రమాన్ని ఈ రోజున చేస్తూ ఈ రాజ్ ఈ ఈ దేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అత్యున్నతమైనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దేటటువంటి అడుగులు వేస్తున్నటువంటి పరిపాలనలో అడుగులు వేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేమందరం ఆయనకి అండగా నిలబడాలి. బా జ్యో మహాత్మా జ్యోతిరావు పూలే గారు కానివ్వండి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానివ్వండి, రచించి చూపించి వాళ్ళు చెప్పినటువంటి రాజ్యాంగం కానివ్వండి, వాళ్ళ బాటల్లో నడుస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో అండగా నిలబడ్డారు, నిలబడబోతా ఉన్నారు అనే దాన్ని అందరికీ తెలియజేసుకుంటూ తరతరాలు కానివ్వండి ఈ ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అవత
పార్టీకి అండగా ఉన్న నాయకులకి, అలాగే కార్యకర్తలకి, అభిమానులకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ పొజిషన్లో ఉన్నా కానీ మొదటి నుంచి అందరూ సమిష్టిగా ఉండి ముందుకు నడిపిస్తూ ఉన్నారు. అలాగే ఎన్నికలు వచ్చిన సందర్భంలో సమిష్టి కృషి చేసి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ఆంధ్ర రాష్ట్రంలో జెండా ఎగరవేయాలని కోరుకుంటూ, అందరి సమిష్టి కృషి ఉంటే గెలుపు ఖచ్చితంగా తప్పక వరిస్తుంది అని ఆశిస్తూ, అందరి అభిమానాలు, అందరి ఆశీస్సులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటాయని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.